కాళేశ్వరం ఎత్తిపోతల నిర్మాణంపై పీసీ ఘోష్ కమిషన్ న్యాయ విచారణ ప్రారంభించింది. ఈ మేరకు హైదరాబాద్ బీఆర్కే భవన్లో కమిషన్ తన కార్యకలాపాలను ప్రారంభించింది. రాష్ట్ర ప్రభుత్వం గత నెల 14న జీవోఎంఎస్ 6తో సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ పినాకీ చంద్ర ఘోష్ నేతృత్వంలో కమిషన్ ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలోనే బీఆర్కే భవనంలోని 8వ అంతస్తు D బ్లాక్లో కమిషన్కు కార్యాలయాన్ని కేటాయించారు. విచారణలో భాగంగా నీటిపారుదల శాఖ ప్రత్యేక కార్యదర్శి ప్రశాంత్ పాటిల్, ఈఎన్సీలు అనిల్ కుమార్, నాగేంద్రరావుతో కమిషన్ భేటీ అయింది. మేడిగడ్డ సహా ఆనకట్టలపై అధికారులు కమిషన్కు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. అదేవిధంగా విజిలెన్స్, ఎన్డీఎస్ఏ నివేదికలను అధికారులు కమిషన్కు అందజేశారు. విచారణలో భాగంగా మేడిగడ్డ బ్యారేజీని కూడా పీసీ ఘోష్ కమిషన్ సందర్శించనుంది. బీఆర్కే భవన్ చేరుకున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి జస్టిస్ పీసీ ఘోష్ను మర్యాదపూర్వకంగా కలిసి సమావేశమయ్యారు. మంత్రితో పాటు నీటిపారుదల శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జా సైతం జస్టిస్ పీసీ ఘోష్ను కలిశారు.